రాష్ట్రంలో ఎవరైనా నకిలీ మద్యం అమ్మాలనుకుంటే అదే వారికి చివరి రోజు అవుతుందని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. అదే సమయంలో మద్యం తాగి ఎవరు చనిపోయినా చనిపోయారంటూ ఫేక్ ప్రచారాలు చేస్తున్న వైసీపీ వాటిని మానుకోవాలని సూచించారు. లేకపోతే తాట తీస్తానని స్పష్టం చేశారు. మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో నిర్మిస్తే తప్పేంటని మరోసారి ప్రశ్నించిన చంద్రబాబు ప్రజలకు త్వరితగతిన మెరుగైన వైద్య సదుపాయాలు అందాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. నెల్లూరు మైపాడ్ గేట్లో స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ను ముఖ్యమంత్రి చంద్రబాబు వర్చువల్గా ప్రారంభించారు. ఏడు కోట్ల వ్యయంతో అత్యాధునికంగా ఏర్పాటు చేసిన స్మార్ట్ కంటైనర్ షాపులను ప్రారంభించారు. వీధి వ్యాపారులకు ఇబ్బంది లేకుండా స్థిర వ్యాపారం చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించిందన్న చంద్రబాబు ముప్పై మాడ్యులర్ కంటైనర్లతో నూట ఇరవై షాపులు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ వినూత్న విధానాన్ని రాష్ట్రమంతా విస్తరిస్తామని చెప్పారు.
ఈ రోజు నేను ఆలోచించే విధానం మీరు చూస్తే ప్రతి ఒక్క ఇంటికి ఒక ఆంటర్ప్రెన్యూర్ ని తయారు చేస్తాం, ఒక ఎంఎస్ఎంఈ తయారు చేస్తాం, ఒక చిరు వ్యాపారం లేకుంటే చిన్న పరిశ్రమ ఏదో ఒక పని చేసుకుని దీంట్లో సర్వీస్ సెక్టర్ లో గానీ లేకపోతే ఉత్పత్తి సెక్టర్ లో గానీ ఇండస్ట్రీస్ లో గానీ వ్యవసాయంలో గానీ ప్రతి ఒక్కరు ఆదాయం వచ్చే విధంగా మీ జీవనోపాధి మెరుగయ్యేట్టుగా వ్యాపారవేత్తలు కూడా తయారు చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ ప్రయోగంలోనే ఇక్కడ నారాయణ గారు ఈ రోజు ఫస్ట్ టైం ఈ మున్సిపాలిటీలో నూట ఇరవై మందిని చిరు పారిశ్రామికవేత్తలుగా తయారు చేశారు. ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. తొందరలోనే ఇక్కడ నూట ఇరవై మంది వచ్చారు. అనంతపూర్లో వంద, కర్నూలులో వంద, తాడేపల్లి మంగళగిరిలో నలభై, ఒంగోలులో వంద, శ్రీకాకుళం వంద, విజయవాడ నలభై, కడప వంద, ఏడు వందల ఎనభై. ఇవి కాకుండా రెండవ దశలో గుంటూరులో వంద షాపులు, విశాఖపట్నం జీవీఎంసీలో ఐదు వందల షాపులు ఏర్పాటు చేయాలని ఒక ప్రణాళిక పెట్టుకున్నారు. ఇది కాకుండా అన్ని మున్సిపాలిటీల్లో ఇలాంటి మోడల్ ఒకటైనా పెట్టి కొన్ని వేల మందిని ఎంఎస్ఎంఈలు పెట్టి ఒక పరిశుభ్రమైన నగరం, ఒక ఆధునికమైన షాపులు పెట్టి మిమ్మల్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత కూడా తీసుకుంటారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం తయారు చేస్తున్నారని వెలికితీసిందే తమ ప్రభుత్వమన్న చంద్రబాబు ఘటనలో తమ పార్టీ వారున్న చర్యలు తీసుకున్నామని గుర్తు చేశారు. అయితే మద్యం తాగి ఎవరు చనిపోకపోయినా చనిపోయారంటూ ఫేక్ ప్రచారాలు చేస్తున్న వైసీపీ పద్ధతి మార్చుకోకపోతే తాట తీస్తానని చంద్రబాబు హెచ్చరించారు.
మంది మొన్న మొలకల చెరువులో ఇదే మాదిరిగా నాసి రకం మద్యం తయారు చేస్తే ఈ ప్రభుత్వం వాళ్ళు పట్టుకున్నా. వాళ్ళు తెలుగుదేశం అయినా కూడా నేను ఎక్కడా రాజీ పడను. తప్పు ఎవరు చేసినా తప్పే. అందుకే నేను వాళ్ళు సస్పెండ్ చేసి కేసు కూడా ఎస్టాబ్లిష్ చేసి చాలా కఠినంగా యాక్షన్ తీసుకుంటున్నా. దీన్ని ఆసరాగా తీసుకుని అవతల వాళ్ళు కావాలని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, నేను ఎవడైనా తప్పు చేసి చండ శాసనుడిగా ఉంటా, వదిలిపెట్టను. నీతి నిజాయితీగా వ్యాపారం చేసుకోండి.
బాధ లేదు. రాష్ట్రంలో ఒకటే అష్యూరెన్స్ ఇస్తున్నా, ఎవరైనా సరే నాసి రకం మద్యం అమ్మాలనుకుంటే మీకు అదే చివరి రోజు అవుతుంది. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. రెండోది, ప్రతి ఒక్క బాటిల్ కూడా హోలోగ్రామ్ ఉంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎక్కడన్నా కానీ ఒక షాప్ లో మీరు తాగితే ఆ షాప్ లో ఉండే హోలోగ్రామ్ కానీ మీ ఫోన్ చూపిస్తే మేము యాప్ కూడా మీకు ఇస్తాం. అది చూపిస్తే అది ఎప్పుడు తయారైంది, ఎక్కడ తయారైంది, ఎప్పుడు ఈ షాప్ కు వచ్చింది, ఏ షాపులో అమ్ముతున్నారు, అన్ని డీటెయిల్స్ అందులో మీకు వస్తాయి. అంటే ఎవడైనా తప్పు చేయాలన్నా చేయనీయకుండా పగడ్బందీగా టెక్నాలజీ ఉపయోగిస్తున్నా. ఇంకా తొందరలో ఏ షాపులో అమ్మాలో అది కూడా తీసుకొస్తాను. కొంతమంది కావాలని తప్పుడు పనులు చేస్తున్నారు. తప్పుడు పనులు అంటే శవ రాజకీయాలు చేస్తున్నారు. మీరు చూసుంటారు, తండ్రి చనిపోతే శవాన్ని అడ్డపెట్టుకుని ఐదేళ్లు చేయడం, బాబాయిని చంపేసి బాబాయిని శవ రాజకీయాలు చేయడం, ఒక ముప్పై వేల మంది నాసిరకం చనిపోతే లెక్క పెట్టుకోకుండా ముందుకు పోవడం. ఇప్పుడు ఎవరు చనిపోకపోయినా నెల్లూరులో కూడా ఎవరో ఒక వేరే విధంగా చనిపోతే ఇది కూడా మద్యం ద్వారా చనిపోయారని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం, వాళ్ళ పేపర్లో టీవీలు వేసుకోవడం. నేను ఒకటే చెప్తున్నా, వాస్తవం ఉంటే చెప్పండి, కరెక్ట్ చేసుకుంటా. తప్పు చేసి మాత్రం తప్పుడు ప్రచారాన్ని పెట్టుకుని ఫేక్ ప్రచారం చేస్తే తాట తీస్తానని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నా. జాగ్రత్తగా ఉండండి, మీరు తప్పుడు ప్రచారం చేయొద్దండి, ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దండి. అంతే తప్ప ఇష్టానుసారంగా చేస్తాం, బురద చల్లుతాం, లేకుంటే గుడ్డ కాలుస్తాం, మీ ముఖాన్ని పారేస్తాం, మీరు తుడుచుకుంటే మాత్రం అది కరెక్ట్ కాదని హెచ్చరిస్తున్నా.
త్వరితగతిన వైద్య కళాశాలను పూర్తి చేయాలనే లక్ష్యంతోనే పీపీపీ విధానంలో ముందుకెళ్తున్నామని చంద్రబాబు మరోసారి స్పష్టం చేశారు.
ముందుండే విధానం కంటే ఇప్పుడు విధానం వల్ల నూట ఇరవై మందికి పేదవాళ్ళకు అదనంగా సీట్లు వస్తాయి. ఒక్కొక్క కాలేజీకి పది పదకొండు సీట్లు చొప్పున నూట పది నుంచి నూట ఇరవై సీట్లు అదనంగా వస్తాయి. ఇది పేదవాళ్ళ ప్రభుత్వం, పేదల పక్షపాత ప్రభుత్వం. అదే రేటుకు ఇంకొక నూట పది సీట్లు ఎక్కువ వస్తే దీంట్లో తప్పే ఉందని అడుగుతున్నా. వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు, వీళ్ళకి హాస్పిటల్ పోవాలంటే వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ పోతారు. పేదవాడికి అలాంటి సౌకర్యం కల్పించడానికి వీల్లేదని మాట్లాడుతున్నారు. మెరుగైన వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేయబడతాయి. అక్కడంతా కూడా ఓపీ ఫ్రీగా ఉంటుంది, గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది. ఇంకొక పక్క వీళ్ళ మోడల్లో మనం పూర్తి చేస్తే ఇరవై ఏళ్ళు పడుతుంది, ఇప్పుడు రెండేళ్లలో పూర్తి చేస్తాం. నేను ఏ పని చేసినా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పేద ప్రజల ఆరోగ్యం, పేద ప్రజల విద్య, అదే సమయంలో మీ యొక్క ఆర్థిక ఆదాయం పెరగడానికి ఏమేం చేయాలో అవన్నీ చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.